మిడిల్ ఈస్ట్ యుద్ధం, మీకు హూదీ రెబెల్స్ వీళ్ళు మొన్న అమెరికా యునైటెడ్ కింగ్డమ్కి సంబంధించిన యుద్ధ నౌకలపై 22 డ్రోన్ల దాడులు, అలాగే మిజైల్స్ కూడా వీళ్ళు అమెరికా పైన వాడారు. సో ఇప్పుడు అమెరికా రెస్పాండ్ అవ్వాలి, ఎందుకంటే హూదీ రెబెల్స్ ఆగడం లేదు, ఎక్కడా తగ్గడం లేదు, చాలా భయంకరంగా ఉంది వాళ్ళ దాడులు. సో ఇప్పుడు అమెరికా వాడు రియాక్ట్ అవ్వాలి అంటే వాడు ఒక ప్లాన్ చేశాడు. ఏంటంటే మీకు అమెరికా యొక్క secretary of state Antony Blinken, ఈయన నేరుగా మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జైశంకర్ గారికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఇండియా అమెరికా పార్ట్నర్షిప్ ఎలాగా ప్రొటెక్టింగ్ the maritime path, అంటే ఒక ఇంటర్నేషనల్ కార్గో షిప్ మీకు రెడ్ సీ అనండి, అలాగే గల్ఫ్ ఆఫ్ యాడన్ అనండి, అరేబియా సీకి వస్తున్నప్పుడు అమెరికా భారత్ కలిసి మీకు ఆ కార్గో షిప్లను కాపాడాలి, ప్రొటెక్ట్ చెయ్యాలి. ఇక్కడ ఇండియాకు అమెరికాకు మధ్య ఒక పార్ట్నర్షిప్ ఉంది అని చెప్పి వీళ్ళు ఒక ప్రకటన చేశారు. ఇదేమైనా బాగుందా అండి? అంటే మనము పదే పదే చెప్తున్నాము, మీ గ్రూపులో మేము లేము, ఈ 10 దేశాల గ్రూప్ అని చెప్పి అమెరికా వాడు మాట్లాడుతున్నాడు చూసారా రెడ్ సీ వద్ద, ఆ గ్రూపులో మనం లేమండి. మరి మనం ఎక్కడ ఉన్నాము అంటే మీకు చూడండి, జైశంకర్ గారు ఒక మెసేజ్ పెట్టారు, నేను అమెరికా యొక్క సెక్రటరీ ఆఫ్ స్టేట్తో మాట్లాడాను, సో మంచి చర్చ అనేది జరిగి, ఇక్కడ పార్ట్నర్షిప్ అనలేదండి, మీకు ఇంటర్నేషనల్ హై సీస్ దగ్గర ఎలాంటి ప్రొటెక్షన్ ఉండాలి అన్న విషయం మాట్లాడాము. అలాగే మిడిల్ ఈస్ట్ యుద్ధానికి ఒక కాన్సెన్స్ రావాలి, అంటే ఏదో ఒక రకంగా ఒక నిర్ణయం తీసుకుని యుద్ధాన్ని ఆపాలి, ఈ విషయంలో మేము మాట్లాడామని చెప్పి జైశంకర్ గారు చాలా పొలైట్గా చాలా డిప్లొమాటిక్గా ఆయన మెసేజ్ పెట్టారు. అంటే ఇక్కడ అమెరికా వాడి నాటకాన్ని మీరు గమనించారనుకోండి, మీకు ఆంటోనీ బ్లింకెన్ జైశంకర్ గారికి ఫోన్ చేశాడు కదా, మాట్లాడాడు కదా, మీకు మాకు మధ్య ఒక పార్ట్నర్షిప్ ఉందని అన్నాడు కదా. చెప్పిన విత్ ఇన్ అవర్స్ చూడండి, అమెరికా యునైటెడ్ కింగ్డమ్ వాళ్ళు కలిసి ఈ హూదీ రెబల్స్ మీద చాలా పెద్ద లెవెల్లో అంటే చూడండి, డైరెక్ట్గా సౌత్ యామిన్ అనబడే ప్రాంతంలో వీళ్ళు బాంబింగ్ చేశారు. అంటే ఇంకొక దేశం మీద వీళ్ళు దాడులు చేశారు. ఏం మాట్లాడుతున్నారు? ఇండియా అమెరికా పార్ట్నర్షిప్ అంటే భారతదేశాన్ని యుద్ధములో కలపడానికి శతవిధాల ప్రయత్నం. సో దీన్ని మనం ఇప్పుడు గమనించాలి. ఇప్పుడు మనం అమెరికాతో కలిస్తే ఏమవుతుందండి అంటే, నిన్నటికి నిన్న ఎస్ జైశంకర్ గారు రష్యా నుంచి ఈయన వచ్చాడు అంటే చూడండి, ఒక ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ యొక్క షెడ్యూల్ ఎలా ఉంటుందంటే, రష్యాలో 5 రోజుల పాటు హై లెవెల్ మీటింగ్స్ అయిన తరువాత, పుతిన్ గారిని కూడా కలిసిన తరువాత భారత్ వస్తున్నాడు, ఇమీడియట్గా మీరు ఈరాన్ వెళ్ళాలి, ఈరాన్లో మీరు వాళ్ళ అధ్యక్షుడిని కలవాలి అని చెప్పిన వెంటనే రావడం రావడం మళ్ళీ ఈయన ఈరాన్ వెళుతున్నాడు. అంటే మిడిల్ ఈస్టులో అమెరికాకు ఈరాన్కి మధ్య చాలా పెద్ద యుద్ధము రావచ్చు అన్న ఈ వాతావరణంలో భారతదేశం యొక్క విదేశాంగ మంత్రి అక్కడికి వెళ్ళడము ఇవాళ ఒక హాట్ న్యూస్. అంటే ఇప్పుడు జైశంకర్ గారు వెళ్ళి ఏం చేస్తారు అంటే, మనము లిటరల్గా ఈ బ్రిక్స్ గ్రూప్ని ఇందులోకి తీసుకొస్తున్నామండి. మనము ఒక చాలా పెద్ద ప్రణాళిక అనేది రచించాలి. కాబట్టి ఇప్పుడు బ్రిక్స్ ప్లస్లో ఈరాన్ కూడా ఉంది, అంటే రష్యా ఉంది, మీకు మనము ఉన్నాము, ఈరాన్ వాళ్ళు కూడా ఉన్నారు. అట్ the same time మీరు గమనించారనుకోండి, సౌదీ అరేబియా అనండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనండి, వీళ్ళందరితో కూడా మనం కంటిన్యూస్గా మాట్లాడుతున్నాం మిడిల్ ఈస్ట్ యుద్ధాన్ని ఆపాలి అని. మరి మీరు అడగొచ్చు, ప్రేమ్ గారు యుద్ధము ఆగుతుందా అంటే ఆగే అవకాశం లేదండి. ఎందుకు అంటే ఇది అమెరికా వాళ్ళు ఆపలేరు, భారత్ ఆపలేదు, ఇజ్రాయెల్ వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేయలేరండి. వాళ్ళు యుద్ధము చేసే తీరాలి. ఈ గాజా అనబడే ప్రాంతాన్ని పూర్తిగా ఇజ్రాయెల్ వాళ్ళు మీకు వాళ్ళ కంట్రోల్లోకి తీసుకునే వరకు ఈ యుద్ధం ఆగదు. మొన్నటికి మొన్న ఈ దాడులు జరిగిన వెంటనే అమెరికా యొక్క సెనేటర్స్ వాళ్ళు ఏమన్నారు, మా పర్మిషన్ తీసుకోవాలి. ఎవరికి? అమెరికా అధ్యక్షుడికి చెప్తున్నారు, నువ్వు మా పర్మిషన్ లేకుండా ఇలాంటి ఆర్డర్స్ ఎలా ఇవ్వగలిగేవు, మమ్మల్ని అడగాలి కదా అంటే ఎవరు? సెనేటర్సే అసలు పాలకులండి. సెనేటర్స్ వెనుక మీకు ఎలైట్ గ్రూప్ ఉంటుంది. కాబట్టి సెనేటర్స్ పర్మిషన్ లేకుండా అమెరికా అధ్యక్షుడు కూడా ఒక అడుగు వెయ్యలేడు. మరి జో బైడెన్ కోపంతో వెళ్ళండి దాడులు చెయ్యండి అన్నాడు. ఎందుకు? ఈ ట్రై సర్వీసెస్ కూడా అమెరికా అధ్యక్షుడి యొక్క ఆధీనములోనే ఉంటుంది. ఇది అమెరికా యొక్క సిస్టమ్. కానీ జో బైడెన్ గారు సెనేటర్స్ యొక్క పర్మిషన్ తీసుకోవాలని వాళ్లే స్వయంగా చెప్తున్నారు. సో ఇవాళ జైశంకర్ గారు ఈరాన్కి వెళుతున్నారు. ఈరాన్కి వెళ్ళి మీరు ఈ హూదీ రెబల్స్ను ఆపండి. ఇక్కడ పరిస్థితి ఏంటంటే, మొన్న ఈయన రష్యా వెళ్ళారు. పుతిన్ చెప్పింది ఏంటి? రష్యా భారత్కు సంబంధించిన వాణిజ్య ఓడలు మీకు రెడ్ సీ దాటి మీకు గల్ఫ్ ఆఫ్ ఏడన్, అరేబియా సీకి వస్తున్నప్పుడు ఎవరు మనల్ని టచ్ చెయ్యరు, హూదీ రెబల్స్ కూడా ఈ ఓడలను ఏమీ చెయ్యరు అని చెప్పారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఇజ్రాయెల్ నుంచి ఒక కెమికల్ కార్గో షిప్ ఇండియాకు వస్తుంది, వెంటనే దాని మీద దాడులు. అమెరికా నుంచి ఒక కార్గో షిప్ దాడులు. అంటే రష్యా షిప్పులు తప్పించి వేరే ఏ షిప్ భారత్లోకి వచ్చినా కూడా దాడులు అనేవి అక్కడ చేసేస్తున్నారు. ఎందుకు? అది ఫారిన్ షిప్పులు కదా. సో ఇప్పుడు మీరు ఇండియా యొక్క రోల్ ఏంటండి అంటే, మనము ఇవాళ అంటే అమెరికా వాళ్ళు ఎందుకు మన సపోర్ట్ అడుగుతున్నారు అంటే, దగ్గర దగ్గర 10 అత్యంత శక్తివంతమైన వార్షిప్స్ని ఇవాళ మనం అరేబియా సీలో తిప్పుతున్నామండి. హై సీస్లో 10 వార్షిప్స్ ఎవరిది లేదు, భారతదేశాందే మీకు అక్కడ కనిపిస్తుంది. అరేబియా సీలోకి వెళ్ళారంటే మీకు యుద్ధ నౌకలు ఎవరిదంటే భారత్, ఇండియన్ నేవీదే. ఎందుకు ఇలా చేస్తున్నాము అంటే 30 బిలియన్ అమెరికన్ డాలర్స్ నష్టము మనకు వాటిల్లే అవకాశం 2024లో. ఒకవేళ ఈ వాణిజ్యము అనేది ఆగిపోతే 30 బిలియన్ అమెరికన్ డాలర్స్ చాలా పెద్ద డబ్బు అండి, మనం ఊరుకోవడానికి లేదు. అందుకే జైశంకర్ గారు డైరెక్ట్గా ఈరాన్కి వెళ్ళి ఈ హూదీ రెబల్స్ని ఆపండి, ఆపకపోతే మేము చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, మాకు ఇది వ్యాపారం. ఇవాళ మీరేం మాట్లాడుతున్నారండి? ఈరాన్తో మీకు ఎన్నో లావాదేవీలు ఉన్నాయి. మీకు చాబహార్ పోర్ట్ అనేది ఈరాన్లోనే ఉంది. మన ఓడలు చాబహార్ పోర్ట్ దాకా వెళ్ళి అక్కడ నుంచి యూరోప్ దాకా వెళతాయి. మరి ఇక్కడ మనకి ఇబ్బంది అంటే మనం చూస్తూ ఊరుకోలేం కదా. ఇది మొన్న ఒక వీడియోలో మాట్లాడాను చూడండి ఫ్రెండ్స్. ఒక బేస్ లైన్ ఉంటుంది, కేరళ అనండి, ముంబై బేస్ లైన్ అనండి. అక్కడ నుంచి 12 నాటికల్ మైల్స్ ఏంటిది? టెరిటోరియల్ వాటర్స్ అండి. ఈ 12 నుంచి మీరు 200 అంటే తర్వాత ఒక 24 బఫర్ జోన్ ఉంటుంది. 24 నాటికల్ మైల్స్ నుంచి 200 నాటికల్ మైల్స్ వరకు ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్, అంటే ఈ సముద్రపు జలాలంతా కూడా మనది. దాని తరువాత హై సీస్ అనేవి వస్తాయి. అంటే మీకు గల్ఫ్ ఆఫ్ యాడన్ అనండి, మీకు అరేబియా సీలో హై సీస్. సో దీన్ని అంతా కూడా మనము మన సముద్ర జలాలుగానే చూస్తాం. చూడడము కాదండి, యునైటెడ్ నేషన్స్ యొక్క ఇంటర్నేషనల్ చట్టాలు, సముద్రపు చట్టాలు. సో దానికి సంబంధించి కూడా అరేబియా సీలో ఇదంతా కూడా మన సముద్ర జలాలు కాబట్టి దీన్ని మనం ప్రొటెక్ట్ చేయాలి. ఇక్కడ వస్తున్న ఓడలను మనం ప్రొటెక్ట్ చేయాలి. కాబట్టి ఇవాళ జైశంకర్ గారు డైరెక్ట్గా మన మిత్రదేశము ఈరాన్ దగ్గరికి వెళుతున్నాము, ఇది ఆపండి, మాకు చాలా చాలా ఇబ్బందిగా ఉంది. పెద్ద పెద్ద కంపెనీస్ ఇవాళ రెడ్ సీ వద్ద సూజ్ కెనాల్ దగ్గర రావడానికి వాళ్ళు భయపడుతున్నారు, వాళ్ళు ఆల్టర్నేటివ్ మ్యారిటైమ్ పాత్ని ఎంచుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పడానికి జైశంకర్ గారు వెళ్ళారు. సో వెళ్ళిన వ్యక్తి హూదీ రెబల్స్ను ఆపాలి అంటే అది ఒక్క ఈరాన్ వల్లే కుదురుతుందండి. అక్కడ ఉన్న ఆయుధాలు, డ్రోన్లు, మిజైళ్ళు అన్నీ కూడా ఈరాన్ వాళ్ళు ఇచ్చిందే. మరి ఇది జరుగుతుందా అంటే మళ్ళీ ఒక పంచాయతీ. మీకు ఈరాన్ యొక్క అధ్యక్షుడు రైజీ ఏం మాట్లాడతాడు? ముందు వాళ్ళని ఆపమనండి. అంటే ఇవాళ రష్యాతోనూ ఈరాన్తోనూ అమెరికాతోనూ డైరెక్ట్గా మాట్లాడగలిగే ఒకే ఒక దేశం భారతదేశం. కాబట్టి ఈ పంచాయతీలో మనం చెప్తాము, మీరు ఇలాంటి దాడులు చెయ్యకండి. అంటే ఏంటి? అమెరికాను ఆపాలి, అమెరికా ద్వారా ఇజ్రాయెల్ని ఆపాలి. ఆపితేనే మీకు ఈ వ్యాపారము అనేది జరుగుతుందండి. లేదు అంటే ఈ హూదీ రెబల్స్ అమెరికా మీద దాడులు చేస్తూనే ఉంటారు. ఇలాగ ప్రపంచ స్థాయిలో ఎంత నష్టము అంటే మీరు అసలు ఊహించలేరండి. మరి జైశంకర్ గారు ఇవాళ ఇరాన్ వెళుతున్నారు కదా, ఈయన వర్కౌట్ చేసిన ప్లాన్ అనేది అక్కడ మీకు సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ అవుతుందా? ఇరాన్ వాళ్ళు హూదీ రెబల్స్ను ఆపగలరా? సో మీరు ఆలోచించి మీ అమూల్యమైన కామెంట్స్ తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.